హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ ఇలా రేషన్ కార్డు స్థానంలో మరి డిజిటల్ కార్డ్స్ అయితే వస్తున్నాయి. మరి ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకున్న తర్వాత ఎన్ని రోజులకు వస్తున్నాయి, మరి ఎందుకు ఈ డిజిటల్ కార్డ్స్ అనేది వస్తున్నాయి, ఏర్పాటు చేశారు తెలుసుకున్న ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ మీ ముందుకైతే వస్తే ఒక లైక్ చేయడం వల్ల 10 మందికి వీడియో అయితే వెళ్తుంది. ఇక రేషన్ కార్డు స్థానంలో రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకున్న వాళ్ళు డిజిటల్ కార్డ్స్ మాత్రమే వస్తున్నాయండి, ఫ్యామిలీ డిజిటల్ కార్డ్స్. అయితే రేషన్ కార్డు కొత్తగా పెట్టుకున్న వాళ్ళు ఇక నుంచి మీరు రేషన్ కార్డు అయినా హెల్త్ కార్డు అయినా రెండు కలిపి డిజిటల్ కార్డ్స్లో ఇస్తున్నాం అనేసి మన సీఎం గారు అయితే చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే మీకు డిజిటల్ కార్డ్స్ అనేది వస్తాయి. అందులోనే మీకు ఎన్నో పథకాల గురించి మీకు ఈ అప్లై చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా అప్లై ఎన్ని పథకాలకైనా ఈ కార్డు అనేది యూజ్ అవుతుంది. డిజిటల్ కార్డ్స్లో మీకు చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయండి. ఇక ఏ పథకాలకైనా మీరు అప్లై చేసుకోవడానికి బాగుంటుంది. ఇందులోనే రేషన్ కార్డు, హెల్త్ కార్డు రెండు కలిపి వస్తున్నాయి. లైక్ చేయండి. Thanks for watching.